మధ్యలో ఎవరో నా గురించి కూడా జగన్మోహన్ రెడ్డి అనే పనికిమాలినాడు ద్వారా నా ప్రాణానికి ముప్పు ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం స్టడీ చేసి నాకు సెక్యూరిటీ ఇచ్చింది. మీరు చూస్తున్నారు, పై కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చారు. నా సెక్యూరిటీతో నేను తిరగాలి, నా కారుతో పాటు వెనకాల కూడా మరి వాళ్ళు సరిపోవాలి. పైగా నేను వెళ్తే నాకంటూ సొంత మనుషులు ఉంటారు, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఏదో ఒకే నెంబర్తో ఇది కార్లు వేసి తిరుగుతున్నారు, ఈ ఊరోడు కాదు అని చెప్పి మాట్లాడారు. నేను ఈ ఊరోడు కదా, ఇల్లు ఎక్కడ ఉందో, ఉండిలో ఉందా మనం కూర్చున్న ఇల్లు. నా ఊరేది? మా నాన్నగారిది ఐబీవరం, మా అమ్మగారిది జూలపాలెం, మా అమ్మమ్మ గారిది ఏలూరుపాడు, మా అత్తగారిది ఉందూరు, మా అమ్మ తమ్ముడు మాంగారిది పాందువ. ఇలాగా మా తాతయ్య ఒక చెల్లెల్ని పెదమారం ఇచ్చారు. నేను ఉండేదే పెదమారం. ఆ మున్సబు గారు మా తాతయ్య మేనల్డు. అలాగా ఆల్మోస్ట్ ఒక 25 నుంచి 30 గ్రామాల్లో నా డైరెక్ట్ లింక్, అంటే మా నాన్నకి మేనమామలు కానీ లేకపోతే మేనత్తలు కానీ ఈ మా సొంత బంధుత్వాలు ఉన్నాయే 25 ఇల్లు ఉంటే, భీమవరంలో ఇల్లు కట్టుకున్నాడు నన్ను కామెంట్ చేసిన అబ్బాయి. లేదు, భీమవరం ఇది కలిసిపోయి ఉందని కాదంటలా, ఉండిలో ఉన్నది నేను, నన్ను లోకల్ కాదంటారేంటి? పబ్లిసిటీ అన్నం తినేవాడు ఎవడన్నా మాట్లాడా? నా ప్రాంతం ఇది, మా తల్లి, మా తండ్రి, మా తాత, మా ముత్తాత అందరి ప్రాంతం ఇది, నా ఇల్లు ఉన్నది ఇది. బ్రతుకు తెరువు కోసం పక్క ఊరు వెళ్ళాం, వచ్చాం. మరి దీనికి ఈ ప్రాంతం కాదు ఏంది అని మాట్లాడటం, అది ఈ ప్రాంతం కానప్పుడు మొన్న నేను జనవరిలో వచ్చాను, కార్లు వేసుకొచ్చి రిసీవ్ చేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ ప్రాంతం కాదని తెలీదా? ఓ బయటోడు వచ్చాడని చెప్పి వచ్చాడా? కాదు కదా.